హాయ్ అండి, మనము లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ మనం జాయింట్లు పడతాయి అనుకుంటాం కదా. చూడండి, ఒకదానిపైన ఒకటి హ్యాండ్ ఉన్నప్పుడు ఒకటి తీసుకుని ఇట్లా క్లాత్ అనేది పైన పెట్టేసుకోవాలి. పావించి వెడల్పులో కుట్టేసుకోవాలి. ఇలా తిరగదిప్పుకుని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ది కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. చూడండి, నేను ఇంకొక సైడ్ తిప్పుతున్నాను. మన హ్యాండ్ అనేది రెండు విడదీయకూడదు, ఒకదానిపైన ఒకటి ఉండాలి. ఇట్లా ఏ సైడ్ది ఆ సైడే క్లాత్ అనేది చెక్ చేసుకుంటూ మనము ఒక పావు ఇంచు వెడల్పులో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఏ సైడ్ది ఆ సైడ్ మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చెక్ చేసుకొని ఇట్లా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటుంటే మనకి ఈజీగా జాయిన్ చేయడం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇంకొక సైడ్ కూడా నేను వేస్తున్నాను. పైన వేసుకో పెట్టుకోవాలి, ఒక పావు ఇంచు వెడల్పులో స్టిచ్ చేసుకోవాలి. దాన్ని తిరగదిప్పుకుని దానిపైన ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలి. అంతే, దాన్ని ఏమి లేదండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు. ఒకసారి ట్రై చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది మీకు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, రెండు వేసాక మనకి సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే హ్యాండ్ రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.